గ్రామంలో ఎందుకు చేశారు?
ఏరియాలో సాయంత్రం వస్తాను, మాట్లాడుకుంటాం.
ఇప్పుడు ఇక్కడ ఎందుకు చేసావు?
సాయంత్రం మీ ఏరియా వస్తా, మాట్లాడుతాం. మీరు ఎవరెవరు ఉన్నారో పిలు. సాయంత్రం నేను అక్కడ వస్తా, మాట్లాడుతాం.
వీడియోలు ఉన్నాయి ఆల్రెడీ తీసుకున్నాయి.
ఏముంది, నేను భయపడను. ఈ ఇండియాలో భారతదేశం మాకు హక్కు ఉన్నాయి.
లేదని ఎవరు చెప్పారా?
నిన్న ఎందుకు నీ ఎందుకు వీడియో తీస్తున్నావు?
అయితే మీరు మడత ప్రచారం ఎందుకు చేస్తున్నారా?
నా సొక్కా పట్టుకుని లాగాలని ఎందుకు వచ్చారు?
ఎవరు?
నా సొక్కా పట్టుకుని లాగాలని వచ్చారు ప్రియులారా.
మన భారతదేశం లౌకిక దేశం. మన భారతదేశంలో తనకిష్టమైన మార్గాన్ని స్వీకరించి తన ఇష్టదైవాన్ని ఆరాధించుటకు, ప్రకటించుటకు హక్కును కలిగి ఉన్నాం. ఈ హక్కులను ఎవరైనా ఉల్లంఘించినా, ఆటంకపరిచినా మన భారత రాజ్యాంగాన్ని, మన భారతదేశాన్ని అవమానపరిచినట్లే. క్రైస్తవులు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించటానికి మన దేవుని రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. ఎవరైనా సువార్తను అడ్డగించినట్లయితే వెంటనే వారి మీద చట్టపరమైన చర్యను తీసుకొని మన భారత రాజ్యాంగం పట్ల, మన దేశంలో చట్టాల పట్ల అవగాహన కల్పించి వారికి చట్టానికి అప్పచెప్పాలి. సువార్తను అడ్డగించిన వారి మారు మనసు కొరకు ప్రార్థించండి. సువార్త పక్షాన ఏమైనా సమస్యలుంటే ఈ కింది నెంబర్కి సంప్రదించండి. ప్రభుపేట మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు.
ఈ రోజున ఓవేరులో సువార్త ప్రకటిస్తుండగా కొంతమంది వచ్చి దైవజనుల మీద దాడి చేయడం జరిగింది. దైవజనులు ధైర్యంతో ఎదిరించి సువార్తని ప్రకటించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడైనా సువార్తకు ఆటంకం కలిగినప్పుడు వెంటనే హండ్రెడ్ నెంబర్ డయల్ చేయండి. ప్రభుత్వ సేవలు సద్వినియోగం చేసుకోండి, చట్టాన్ని ఉపయోగించుకోండి. ఆటంకం కలిగినా కూడా భయపడకుండా దేవుని కృపతో దైవజనులు సువార్తను ప్రకటించున్నారు. సమస్య వచ్చినప్పుడు వెంటనే హండ్రెడ్ నెంబర్కి డయల్ చేసి కంప్లైంట్ ఇచ్చున్నారు. ఈ విధంగా సువార్తకు ఆటంకాలు కలిగినప్పుడు మీరందరూ కూడా హండ్రెడ్ నెంబర్ డయల్ చేయండి. అవసరమైతే పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని సువార్తను ప్రకటించమని ఈ సమయంలో తెలియపరుస్తున్నాను.